హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. రెండు వేల పదిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగతులయ్యారు. దురదృష్టకరమైన సంఘటన, దుర్మరణం పాలయ్యారు. కానీ తెలుగుదేశం కోసం జబ్బలు జరుచుకొని ప్యాంటు చొక్కాలు చించుకునే ఒక దినపత్రిక, అంటే ఇప్పుడు ఆ దినపత్రికని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫ్రీగా పంచుతున్నారు. వారు ఏం రాశారయ్యా అంటే, వారు కర్నూలు డేట్ లైన్ నుంచి గుంటూరు డేట్ లైన్ రెండు కలిపి రాశారనమాట. మరి వారికి వైఎస్ఆర్ గారు ఏ రూపంలో కనిపించారో తెలియదు, కానీ రెండు వేల పదిలో బాబ్లీ ప్రాజెక్టునికి తాను వ్యతిరేకంగా పోరాడి, తాను అంటే చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకంగా పోరాడితే ఆ రోజు ఆ ప్రాజెక్టును రాజశేఖర రెడ్డి సమర్థించారు అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. అయ్యా, వారు అప్పటికి దివంగతులయ్యారు. మీరు బాబ్లీ ప్రాజెక్టు మీద పోరాటం చేసే టైంకి మనిషి మన మధ్యలో ఏడు కదా అని చెప్పేసి కనపడిన బకెట్ నిండా ఎంత చేతనైతే ఎంత వీలైతే అంత బురదలా తీసేసుకొని ఆ జల్లే ప్రయత్నం చేయకండి దివంగత నాయకుడి మీద. వైఎస్ఆర్ అవినీతి గురించి మాట్లాడటానికో, అక్రమాల గురించి మాట్లాడటానికో, దౌర్జన్యాలు దురాగతాలు గురించి మాట్లాడటానికో, లేకపోతే ఆయన కుమారుడి దౌష్ట్యపు పరిపాలన గురించి మాట్లాడటానికో మీకు వేదికలు వేరే వేదికలు ఎంచుకోండి. నిజంగా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు అలా అనుంటే మరి ఒక చంద్రబాబు నాయుడు గారికి కనిపించుండాలి. అలా కనిపించుంట కనిపించున్నారు అంటే, ఆయన దివంగతులైన తర్వాత కనిపించున్నారు అంటే ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు మీద అంత ప్రేమ ఉందని అనుకోవాలన్నమాట. సో ఇట్లాంటి ఈ తప్పుడు కథనాలు రాసిన తర్వాత, అదే ఆ తప్పుడు వార్తలు ప్రచురించడం, అలాగే రాయటం ద్వారా మీ క్రెడిబిలిటీ ఏదో పెరిగిపోతుంది అనుకుంటే పొరపాటే. చంద్రబాబు నాయుడు సేవలో మీరు తరించిపోవాలనుకుంటే వారి కోసం సూక్తులు రాయండి. అప్పుడెప్పుడో ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు మీరు రెండేసి లైన్లతో ఏవో రాసేవాళ్ళంట, కోట్స్ రాసేవాళ్ళంట. జనం ఉత్తేజితులైపోయి ఇంకేముంది అసలు ఎన్టీఆర్ కోసం మనం ఉద్యమించాలని చెప్పేసి చదువులు సంధ్యలు పక్కన పెట్టి రోడ్ల మీదకి వచ్చి ఆ పార్టీ కోసం పనిచేసేవారంట. సో అది ఆ రోజు. ఈరోజు అలాంటివి చేశారనుకోండి, సోషల్ మీడియా అనేది ఒకటి ఉంది, మిమ్మల్ని చీల్చి చెండాడుతుంది. చరిత్ర మీకు తెలియదని మీరు మర్చిపోయారని, జనం జనానికి తెలియదని జనం మర్చిపోయారని మాత్రం దయచేసి భావించద్దు. రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగిన దుర్మార్గాలు, దురాగతాలు, దౌర్జన్యాలు, దౌష్ట్యాలు, ఇంకా అనైతిక వ్యవహారాలు ఏమన్నా ఉంటే వాటన్నిటి గురించి రాసుకోండి. Nothing wrong with documentary evidence రాయండి. పేపర్లు అమ్ముకోవడం చేతకాక ఫ్రీగా వేసే పరిస్థితి వచ్చిందంటే మీరు అంత డెస్పరేట్గా తయారనే దానికి ఇంతకు మించి నిదర్శనం లేదు. ఈ సందర్భంగా ఇక్కడ ఒకటి ప్రస్తావించాలి. మీరే అనుకుంటా, మీ పత్రికే అనుకుంటా రాసింది, ప్రజారాజ్యం జెండా ఎత్తేసిన ప్రజారాజ్యం, జెండా ఎత్తేద్దామా లేకపోతే జెండా పీకేద్దామా అని రాశారు కదా. మీ కడుపులో ఉన్న విషాన్ని ఆ రోజు ఎలా ఎళ్ళగక్కారో అది తట్టుకోలేక పాపం చిరంజీవి గారు ఇట్లాంటి చండాలపు రాజకీయం తనకు వద్దని చెప్పేసి పార్టీని మెర్చేసి వెళ్ళిపోయారు ఆయన. అంటే ఇంకా ఉంటే మానసికంగా ఆయన ఎంత హింసించేవారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని కూడా మీరు ఆ స్థాయిలో హింసించడానికి మీరు కానీ మీ ఇంకో సోదరుడు ఉన్నాడు, ఆయన పేరు బాధతో మొదలవుతుంది, ఆయన ఉత్తపలకని ఒకటి రాస్తుంటారు వారం వారం, ఆయన కానీ ఈ డ్రామాలు ఎందుకు సార్? అంటే పాలిస్తే మీ చంద్రబాబు నాయుడు గారే పరిపాలించాలి, పవన్ కళ్యాణ్ పరిపాలించకూడదు. పవన్ కళ్యాణ్ గురించి వార్త వస్తే ఏమన్నా రాయాల్సి వస్తే ఎక్కడో పద్నాలుగో పేజీలు వేస్తారు. ఈరోజు పొత్తు పుణ్యమా అని చెప్పేసి ఆయన వార్తలు ఫస్ట్ పేజీల్లో వేస్తున్నారు. కానీ మీరు కానీ మీ సోదరుడు ఆయన బాధతో మొదలవుతుంది, ఆయన పేరు మర్చిపోయాను, ఆయన కానీ వాళ్ళ ఉత్తపలుకుల్లో మీరు రాసేది ఏంది అంటే చంద్రబాబు నాయుడు గారికి సపోర్టు చేయటం అనేది ఒక జాతీయ అవసరం. జాతీయ అవసరమా జాతీయ అవసరమా? అది మీ జాతికి అవసరమా? ఏంటి జాతీయ అవసరం? అది నేషనల్ నెసెసిటీ. ఎలాగా క్లారిటీ ఇవ్వగలరా? మీరు ఇవ్వలేరు. మీరు పదిహేను ఇరవై ఏళ్ల క్రితం వరకు ఏమేమి రాస్తూ వచ్చారో అవన్నీ జనం నిజమని నమ్మి చంద్రబాబుని ఒక అవధూతని, షిరిడీ సాయిబాబా తర్వాత మనల్ని ఉద్ధరించడానికి తెలుగువాడిగా పుట్టిన అవతారం అని జనాల్ని మీరు భ్రమింపచేసినంత వరకు భ్రమింపచేసిన స్థాయిలో ఎవరు మరి భ్రమింపచేయలేదు. జనం కూడా నమ్మారు, భ్రమించారు మీరు చెప్పింది నిజమని. సో మీ అరాచకపు రాతల వల్ల ఆయనే ఆ సాక్షాత్తు కలియుగంలో విష్ణుమూర్తి అవతారంగా చంద్రబాబు నాయుడు అవతరించాడని వారిని కొలవాలని చెప్పేసి మీరు చేసిన ప్రవచనాల వల్ల ఆయన పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన చేసిన అభివృద్ధిని ఎవరు విస్మరించరు, అలాగే తెగడరు, బుద్ధున్నోడు ఎవడు తెగడ్డు. కానీ ఆయన దైవాంశ సంభూతుడు, జస్ట్ మనకు కనపడని ఇంకో రెండు చేతులు ఆయనకు ఉన్నాయి, విష్ణుమూర్తిలాగా చతుర్భుజాలు ఉంటాయి ఆయనకి. ఆయన పాదాలు ముట్టుకుంటే చాలా నట్టుగా మీరు రాసి వండి వార్చిన కథనాలు, వండి వడ్డించిన కథనాలు ఉన్నాయి చూసారా, అవన్నీ చదివాం, విన్నాం, చూసాం. ఇంకా ఆపేసేయండి, అటువంటివి జనం నమ్మటానికి సిద్ధంగా లేరు. ఈ పిచ్చిరాతలు ఏంటి? రెండు వేల పదిలో డాక్టర్ వైఎస్ఆర్ మరణించిన తర్వాత జరిగిన వ్యవహారంలో ఆయన పేరుని ఇరికించి చంద్రబాబు అలా అన్నారని నిజంగా అన్నాడు లేదు, లేకపోతే ఆయన తరఫున చంద్రబాబు గారు మేము ఇలా మీరు అన్నారని మేము రాసేసుకుంటున్నామని మీరే రాశారు, ఆ కర్నూలు గుంటూరు డేట్లు ఎంతో వచ్చిన వార్త ఏమన్నా ఉంటే సరిదిద్దుకోండి. ఊళ్ళో వాళ్ళకి శుద్ధులు చెబుతారు కదా, మీ సీటు కిందకు వచ్చే ఇట్లాంటి అపభ్రంశపు రాతలు ఉన్నాయి చూసారా. ఆయన ఇప్పుడు బ్రహ్మానందం అంటుంటాడు, ఆయన కమెడియన్గా మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తారు, అపభ్రంశపు మాటలు అంటుంటాడు. అలాంటి అపభ్రంశపు మాటలు కట్టిపెట్టి కొంచెం ఈ డెబ్బై ఎనభై రోజులు నిజాయితీగా ఉండండి. తర్వాత మీరు ఉండాల్సిన అవసరం మీకు ఉండదు, ఎందుకంటే తర్వాత ఏం జరుగుతుందో అందరికీ తెలుసు కాబట్టి. నిజాయితీగా ఉండండి, లేదా ఉన్నట్టనే కనపడండి కనీసం.
జనం మిమ్మల్ని నమ్మటం మానేసి బడిత పుచ్చటానికి సిద్ధంగా ఉన్నారు. ఓకేనా? ఈ పిచ్చరాతలు మానేసి, సారీ ఆ పచ్చరాతలు మానేసి లెజిబుల్గా రాయటం నేర్చుకోండి. మీ క్రెడిబిలిటీ ఒకప్పుడు ఉండేది కదా ముప్పై నలభై ఏళ్ళ క్రితం, అలాంటి క్రెడిబిలిటీ ఏదో మళ్ళీ తిరిగి తెచ్చుకోండి, జనం హర్షిస్తారు.